హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వెనస్డే రోజు చేసిన వ్లాగు. వెనస్డే వ్లాగ్ని అయితే సాటర్డే అప్లోడ్ చేస్తున్నాను కదా. థర్స్డే, ఫ్రైడే 2 డేస్ అయితే వ్లాగ్స్ ఏం తీయలేదు. తర్వాత వచ్చేసేమో సాటర్డే రేపు ఎట్లాగో కేక్ చేస్తాను కదా, ఇక ఈ రోజు ఫ్రైడే రోజు ఈ వీడియోకి అయితే వాయిస్ చెప్తున్నాను. ఇక సాటర్డే కేక్ చేసి సండే రోజు అప్లోడ్ చేస్తాను కాబట్టి మళ్ళీ సండే రోజు చేసిన వీడియో మండే రోజు అయితే అప్లోడ్ చేస్తాను. ఎప్పుడు అప్పుడే వ్లాగ్స్ అయితే మీరు రొటీన్గా చూడొచ్చు. ఇక ఈరోజు వెనస్డే అని చెప్పిన కదా, వెనస్డే రోజు అయిన వ్లాగ్కి కూడా ఫ్రైడే రోజు చెప్తే ఈ రోజు అనే వస్తుంది. ఆ రోజు ఏం జరిగిందో మీ అందరికీ చెప్పాలి కాబట్టి. ఇక వెనస్డే రోజు నేను మార్నింగ్ అయితే 5:40కి లేచిన. ఇక విషయమునేమో 6 o'clockకి లేపిన. ఈరోజు విషమకు హిందీ ఎగ్జాము. నేనైతే విషమని హిందీ ఎగ్జామ్ కోసం చాలా ప్రిపేర్ చేయించాను కదా. మళ్ళీ అదంతా ఒకేసారి రివిజన్ అయిపోతే తను కూడా ఎగ్జామ్ మంచిగా రాస్తుందని చెప్పి పొద్దున్న 6 o'clockకే తననైతే నిద్రలేపి తనైతే ఈడ కూర్చొని ఎగ్జామ్ రాస్తుంది. ఇక తను ఎగ్జామ్ రాసుకునే లోపల నేనైతే ఇల్లు ఊడ్చేసి ఇల్లంతా తుడిచేసాను. ఇక మా కన్నయ్యని 7 గంటలకు నిద్రలేపి తనని కూడా రాసుకోమని చెప్పాను.
నేను వేసుకుంటలేనా? నువ్వు వేస్తున్నావు? Very good. ఇంకోటి.
ఎందుకు అక్కకి షూ వేసుకోరాదా కన్నా? నువ్వు హెల్ప్ చేయాలా అక్క కోసం? వెరీ గుడ్ కన్నయ్య, నా కన్నయ్య వెరీ గుడ్ అవుతుండమ్మా. అన్నీ గుడ్ గుడ్, అన్నీ మంచి మంచి పనులు చేశాడు. రెడీ అయినావా విషయమా?
Ready. Ready.
Take your bag.
No no no. One is missing.
Why?
Come with me.
Water bottle.
Yeah.
ఇక మా సార్కి అయితే టిఫిన్ బాక్స్లోకి గోధుమ రవ్వ ఉప్మా చేసి తనకు ఒక్కనికే టిఫిన్ అయితే పెట్టేశాను. విషమ్మ కన్నయ్య స్కూల్కి టిఫిన్ తినేసి వెళ్తున్నారు. విషమ్మ పోయింది కదా పొద్దున్నే. ఇక ఒక 1 అవర్ తర్వాత కన్నయ్యని కూడా స్కూల్లో దింపేసి వస్తున్నా.
ఇక పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్కి పంపించిన. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇప్పుడైతే వంట చేస్తాను. ఈ రోజు అయితే చాలా పనులు తొందర తొందరగా చేసుకున్నాను కదా, హడావిడిగా లేదు. ఇంకోటి ఏంటి అంటే వంట కూడా చాలా రిలాక్స్గా అయిపోతుంది. మార్నింగ్ అయితే దలియా చేసిన కదా, ఇప్పుడు వచ్చేసేమో నిన్న చేసిన టమాటా చారు ఉంది. తర్వాత ఇప్పుడు వేడన్నం వండేసి ఇది రాడిష్ ఉంది కదా, రాడిష్ అయితే ఫ్రై చేస్తాను. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నైట్ ఏమన్నా కర్రీ అయితే వండుతాను. ఇప్పుడైతే ఇంకా నాకున్న పనులు ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన, బట్టలు ఆరేయాలి తీసి. తర్వాత వచ్చేసేమో ఇంకా అన్నం వండాలి, ఇంకా కూర వండేయాలి, పాలు వస్తాయి, పాలు వేడి చేసి గిన్నెలు తోమేస్తే అయిపోతుంది. గిన్నెలు కూడా ఏం ఎక్కువ లేవు. మార్నింగ్ ఉప్మా చేసిన కదా, ఒక కడాయి ఒకటే ఉంది. ఇక చాయ్ అయితే తాగిన. ఇప్పుడు 9:30 అవుతుంది కదా. ఇక నేను ఏం చేస్తాను అంటే ఇప్పుడు రాడిష్ అయితే ఫ్రై చేస్తాను. ఈ రోజు ఎందుకో డే మొత్తం ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి కూడా ఈరోజు పొద్దున 6 o'clockకి లేచిన.
లేవగానే ఫస్ట్ అయితే కొంచెం వామ్ వాటర్ తాగిన తర్వాత ఇల్లు ఊడ్చేసి, బయట ఊడ్చి ఇల్లు తుడిచిన. ఆ లోపుగానే విషమ మార్నింగ్ తను కూడా 6 o'clock లేచి ఈరోజు తనకి హిందీ ఎగ్జాము, ఆ పేపర్ ప్రాక్టీస్ అయితే చేస్తుంది. ఆ తర్వాత కన్నయ్య లేచిండు. కన్నయ్య లేచిన తర్వాత తనకి కూడా నేను ఎగ్జామ్ పెట్టేసి ఉప్మా అయితే చేసేసిన. విషయము చదువుకుంటుంటేనే ఉప్మా చేసేసిన. ఇక ఉప్మా చేసిన తర్వాత విషయము కన్నయ్య ఇద్దరు చదువుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ పిల్లలు ఇద్దరికి వేడి నీళ్ళు ఇచ్చిన, వాళ్ళు ఇక టిఫిన్లు తిన్నారు. వాళ్ళని తయారు చేసి స్కూల్లోకి అయితే పంపించిన. ఇక ఈ రోజు అయితే నాకేం పనులు లేవు, గిన్నెలు లేవు ఎక్కువగా. ఇల్లు అయితే ఒకసారి ఊడ్చి తూడ్చేసాను కదా, అంత తడి తడిగానే ఉంది. మళ్ళీ వంట చేసినాక ఇల్లు ఊడ్చాల్సిన అవసరం లేదు. వాష్రూమ్స్ అన్నీ క్లీన్గానే ఉన్నాయి. ఇక ఏం పని లేదు. ఆ బెడ్ కూడా అంతా సదిరేసాను. ఇప్పుడు నాకున్న పని అన్నం వండాలి, ఈ రాడిష్ ఫ్రై చేయాలి. ఇక 10:30కి విషమని కన్నయ్యని స్కూల్ నుంచి తీసుకురావాలి. వచ్చిన తర్వాత పిల్లలకు అన్నం తినిపించి మళ్ళీ ప్రాక్టీస్ అనేది చేయించాలి. ఇక ఇదే పని ఉంది నాకు ఈరోజు మధ్యాహ్నం కూడా. ఇక రాడిష్ అయితే చూస్తున్నారు కదా, ఇది హాఫ్ కేజీ రాడిష్. నేను దీన్ని ఫ్రై చేస్తాను. ఎక్కువగా ఈ రాడిష్ని అయితే నేను పచ్చడి చేస్తూ ఉంటాను. ఇక ఇప్పుడు సీజన్ కదా, మస్తు దొరుకుతాయి. రాడిష్తోని పచ్చడి చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సాంబార్ కూడా చేసుకోవచ్చు. నాకు పచ్చడినే మంచిగా అనిపిస్తుంది. దోశలోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు. ఫ్రై చేస్తున్నా ఈరోజు. కర్రీ అయితే తక్కువగా వండుతాను. మీరు అందరూ చూస్తున్నారు కదా, 2-3 రోజుల నుంచి రోజు జుట్టుకైతే ఆయిల్ అయితే పెడుతున్నాను. అయితే మొన్నటిదాకా నేను ఏంటంటే ఊకే ఆయిల్ ఎక్కువగా పెట్టకపోయేది. ఎప్పుడన్నా హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ పెట్టేసి వదిలేసేదాన్ని, హెడ్ బాత్ చేసేదాన్ని. ఇలా డే టైంలో అయితే ఆయిల్ ఎక్కువ పెడతలేను. అయితే నేను ఈ మధ్య కాలంలో నేను ఏం గమనించినంటే నా హెయిర్ మొత్తం చాలా వరకు చిన్న చిన్నగా మొత్తం కట్ అయిపోయింది. ఆ కట్ అయిపోయిన హెయిర్ ఏంటంటే ఇట్లా పైకి లేస్తుంది, జుట్టు కూడా చాలా వరకు ఊడిపోయింది. ఇక ఇట్లా అవుతున్నప్పుడు నాకు ఒకటే ఒక సొల్యూషన్, నా జుట్టుకి మంచిగా నేను నూనె పెట్టుకోవడం. నాకైతే ఇంతకు ముందు బిఫోర్ లాక్డౌన్ అప్పుడు నా జుట్టు అయితే కొంచెం చాలా చిన్నగానే ఉండేది. లాక్డౌన్లో నేను ఏం చేశానంటే, లాక్డౌన్లో అని కాదు, విషమ్మ పుట్టినప్పటి నుంచి రోజు జుట్టుకు మంచిగా నూనె పెట్టుకొని ఇలా అయితే వేసుకునేదాన్ని. ఇలా వేసుకొని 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 ఒకటేసారి అల్లిసి పెట్టుకున్నప్పుడు నా జుట్టు అయితే నాకు చాలా పెరిగినట్టుగా అనిపించింది. అంటే నేను 1-2 రోజులు వేసుకోలే, ఇట్లా ఒక 2 years పాటు వేసుకున్న తెలుసా. వేసుకున్న తర్వాత నా జుట్టు ఇంత లావుగా ఇంత పొడవుగా మస్తు అంటే మస్తు అనిపించింది. ఇక తర్వాత కన్నయ్య పుట్టినంత వరకు అట్లనే ఉంది. మొన్న యూట్యూబ్ స్టార్ట్ చేసే వరకు కూడా మంచిగానే ఉంది. ఇక యూట్యూబ్ బిజీలో పడి అప్పుడప్పుడు జుట్టుకు మంచిగా వీడియో క్లారిటీ రావాలని చెప్పేసి నూనె అయితే పెట్టుకుంటలేను కదా, అందుకేనేమో జుట్టు సగం వరకు ఊసిపోయింది. ఇంకోటి ఏంటంటే ఆయిల్ కూడా తక్కువ పెడుతున్నాను అయితే నాకు అనిపించింది. అందుకే ఇక నేను ఏం చేస్తున్నా, మళ్ళీ నా జుట్టు నాకు కావాలని చెప్పేసి మళ్ళీ ఆయిల్ పెట్టుకొని ఇగో ఇట్లా అయితే వేసుకుంటున్నా. నేను నిండుగా ఆయిల్ పెట్టుకొని ఇట్లా వేసుకుంటే నా జుట్టు పెరుగుతుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నాకు అదొక నమ్మకము. అందుకే మళ్ళీ అయితే ఇదే మెథడ్ ఫాలో అవుతున్నా.
ఇక చూసినగా మంచిగా కొబ్బరి నూనె పెట్టుకొని జుట్టు అయితే వేసుకున్నాను. ఎందుకో తెలియదు మనకేంటంటే ఇట్లా దీనికి ఇది జరుగుతుందా, దానికి అది జరుగుతుందా అని చెప్పేసి మనం చెప్తే చాలా మందికి డౌట్స్ వస్తాయి. కానీ మనం ఏదైనా ఒక విషయం నమ్మినామనుకో అది జరుగుతుందని చెప్పేసి మనకు తెలుస్తుంది కాబట్టి మనం కన్ఫామ్గా నమ్ముతాం. నేనైతే ఆయిల్ ఇట్లా పెట్టుకొని ఇట్లా జుట్టు వేసుకోవడం వల్ల నాకు జుట్టు హెల్తీగా ఉంటుందని ఒక నమ్మకం. నేను దానికి ప్రిఫరెన్స్ ఇస్తాను ఎక్కువ. మీరు చూస్తుండొచ్చు నేను ఎప్పుడు చాలా సింపుల్గానే హెయిర్ స్టైల్ వేసుకుంటా. ఎందుకంటే నా జుట్టు చాలా చిక్కులు వస్తుంది. ఒక్కరోజు వదిలేసినాం అనుకో ఆ రోజు మస్తు చిక్కులు వస్తుంది. ఇక అందుకే నేను రకరకాల స్టైల్ జుట్లు అయితే ఏమి వెయ్యను, నాకు రాను కూడా రావు, నాకు సింపుల్గానే ఉంటాం, నాకు ఇష్టము. ఇక ఎప్పుడు ఇట్లనే వేసుకుంటా. ఇక ఈ వీడియోస్లలో అయినా సరే రోజు ఆయిల్ పెట్టుకొని ఇదే జుట్టు అయితే వేసుకుంటాను. మరి ఈ జుట్టులో నేను ఎట్లున్నా కూడా కమెంట్ చేసి చెప్పుర్రి. ఇక ఇప్పుడైతే రాడిష్ మంచిగా కట్ చేస్తాను. ఈ కట్ చేసేటప్పుడు దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తాను. ఎవరైనా సరే ఇలా రాడిష్ తినని వాళ్ళు ఉంటే ఫస్ట్ ఈ రాడిష్ని పచ్చడి చేసుకొని వేడన్నం వేసుకొని ఒక్కసారి తినుది, మీకు నచ్చుతుంది. మనం దోశలలో కూడా పల్లి చట్నీ అయితే నేను చేయను, రాడిష్ ఉంటే ఇదే పచ్చడి అయితే చేస్తాను. మంచిగా అంటే మంచిగా ఉంటుంది. మా పిల్లలు కూడా ఇది తింటారు. కానీ ఈరోజు ఏంటంటే ఈ ఫ్రై మరి తింటారా తినరా తెలియదు. ఎందుకంటే మాకు అన్నయ్య ఏమన్నాడంటే అమ్మ నాకు పొటాటో ఫ్రై కావాలన్నాడు. మళ్ళీ నేను ఈరోజు ఈ ఫ్రై చేసిన అనుకో తను ఇదేమంటాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే ముందే నేను మా కన్నయ్యకి రోజు ఏం కర్రీ వండుతానో చెప్పాలి, అట్లా చెప్తేనే ఆయన నిమ్మలంగా ఉంటాడు. లేదు అంటే నాతో నువ్వు గొడవ చేస్తూ ఉంటాడు. మళ్ళీ తర్వాత ఒక 10 మినిట్స్ అట్లా గొడవ చేసి మళ్ళీ వచ్చి మమ్మీ సారీ మమ్మీ అని అయితే చెప్తాడు. మస్తు అనిపిస్తుంది నాకు మా కన్నయ్యతోని. ఇంకా ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేస్తాను.
ఇక చెప్పిన కదా ఈరోజు లంచ్‌లోకి mullangifry చేస్తున్నానని చెప్పేసి. ఈ ముల్లంగిలో ఎట్లా అంటే ఇవి లేతగా ఉన్నా సరే కట్ చేయడానికి కొంచెం గట్టిగా అనిపిస్తాయి. ఇక నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వీటిని సన్నగా కట్ చేస్తాను. సన్నగా కట్ చేసి ఫ్రై చేయడం వల్ల ముల్లంగిలు మంచిగా ఉడుకుతాయి. ప్రతి ముక్కకి ఉప్పు, కారం ఇవన్నీ పట్టి టేస్ట్ అయితే మంచిగుంటది. ఇక విషమ్మకి ఈరోజు హిందీ ఎగ్జామ్ అని చెప్పిన కదా! తనైతే హిందీ ఎగ్జామ్ మంచిగానే రాసింది. వాళ్ళకి ఫ్రైడే రోజు ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అంటే ఈ రోజే. ఇక నేను థర్స్‌డే, ఫ్రైడే 2 డేస్ వీడియోస్ అనేవి రికార్డ్ చేయలేదు కాబట్టి, ఇక 2 డేస్ వాళ్ళకి ఏమేమి ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయంటే ఫ్రైడే రోజేమో జీకే ఎగ్జామ్ కంప్లీట్ అయింది. తర్వాత థర్స్‌డే రోజేమో ఎస్ఎస్‌టి ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయింది. మా కన్నయ్యకేమో గురువారం రోజే ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. 1 వీక్ అయితే పిల్లలు ఎగ్జామ్స్ కోసం చాలా కష్టపడ్డారు. ఇక మా విషయమ అన్ని ఎగ్జామ్స్ మంచిగానే రాసింది. కానీ జీకే ఒకటి మిస్ చేసింది. మిస్ చేసిందంటే ఆమె మిస్టేక్స్ ఏం రాయలేదు. ఎట్లా అంటే విషయమకి క్వెషన్ పేపర్ ఇయ్యగానే ఆ క్వెషన్ పేపర్ చూడగానే అన్నీ నాకొచ్చు అని చెప్పేసి ఇక నెంబరేసి, నేమ్ రాసి ఫాస్ట్ ఫాస్ట్‌గా తనైతే రాస్తది. ఒక్క 20 మినిట్స్‌లోనే ఆ పేపర్ కంప్లీట్ చేయడానికి చూస్తది. అందరికన్నా ముందే పేపర్ ఆమెనే ఇస్తది. ఇదే ప్రాసెస్ విషమకి ఎల్‌కేజీ నుంచి ఫస్ట్ క్లాస్ వరకు ఇదే కంటిన్యూ అయితుంది.
అది కొంచెం కూడా బ్లాక్ రాలే.
అంటే?
మస్తు బ్లాక్ అయింది కానీ. చూపి నా కలర్.
మంచి రాసినవా? ఏమేమి వచ్చింది క్వశ్చన్ పేపర్ దిక్కావో एक बार. आज कौन सा एग्जाम था विशु?
హిందీ.
हिंदी दिखाओ क्वेश्चन पेपर. अच्छा से लिखा है क्या? हाँ?
నా ముఖానికి వేసింది.
మంచి రాసినావా అని అడుగుతున్నా. ఏమేమి వచ్చినాయి?
చూడు, మీఠే బోల్.
పేపర్ చెక్ చేసినావా? రాసినాక చెక్ చేయలేదా?
చెక్ చేసాను, టైం దొరకలే.
టైం దొరకలే ఎందుకే?
నేను మీఠే బోల్ ఒకటి రాలే. అది నేను బ్రెయిన్లో గుర్తు పెట్టుకొని ఆమె రాసేసరికల్లా 10 మినిట్స్ అయిపోయింది. అయిపోయినాక నేను ఇది రాస్తుంటే ఆడ ఫస్ట్ మన ఫస్ట్ బెల్ అయింది. మళ్ళా నేను ఏడికి ఏడికి ఈడికి రాగానే, ఈడికి కాదు, ఈడికి రాగానే కాదు, ఈడికి రాగా కాదు, ఈయన్నే ఈడికి రాగానే బెల్ అయింది. సెకండ్ బెల్ అయింది. సెకండ్ బెల్ కాదు, ఈడికి కాదు.
టైం అయినా ఏం కంగారు పడొద్దు, మనం రాసి అన్నీ రాసేసి పేపర్ సబ్మిట్ చేయాలి.
ఆహా, ఈడికి వచ్చినాక బెల్ అయింది. ఆగానే మేడం తీసుకుంటుంది, తీసుకోగానే తీసుకుంటుంది. అది కూడా తీసుకోలే, ఇది తీసుకోలే. నేను ఎందుకు చేయలే? ఇది ఒక్క చేయలేగా, చిటాకు చిత్రులు చేయలేగా, అందుకే తీసుకోలే.
మేడం నాగమన్నావా?
ఆగమనలే, ఆమె మేడమే తీసుకోలే.
ఏ మేడం?
Maths madam.
Okay.
తీసుకోలే. తీసుకోలేకపోతే ఆమె ఇంకా నేను అడిషనల్ షీట్ కావాలన్నా అంటే ఇచ్చింది. దాని ఏమంటే ఒక దారం కూడా ఇచ్చింది. నేను అడిషనల్ షీట్లా నేను ప్యారెట్ చేసిన, మంచి ప్యారెట్ చేసిన.
Very good, thank you.
కాదు, ఇంకా మంచిది.
ఇంకా చేసిన, మంచి చేసిన. సరే, thank you. నాకు కూర మాడిపోతుంది, నేను తమ్ముని తీసుకొచ్చే టైం అయింది. నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో, నేను కలిపేసి నేను తమ్ముని తీసుకొచ్చి వచ్చినాక ఉప్పు కారం వేస్తా.
అయితే ఇందాక విషయమా జీకేలో మిస్టేక్ చేసిందని చెప్పినా కదా! అయితే తను నేను ఆ క్లిప్ అనేది కంప్లీట్ చేసేలోపే తనైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేనేం చేశానంటే హిందీ ఎగ్జామ్ ఎట్లా రాసినావు అని చెప్పేసి ఇవన్నీ అడిగేశాను. హిందీ కూడా మంచిగానే రాసింది. ఇక చెప్పిన కదా విషయముకి క్వశ్చన్ పేపర్ చూడగానే ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నీ నాకు వచ్చి అన్నట్టుగా కంప్లీట్ చేస్తది. ఇక లాస్ట్‌లో ఏమైనా మిస్టేక్ పోతున్నాయా అని చెప్పేసి పేపర్ అయితే చెక్ చేసుకుంటది. ఈ రోజు కూడా అట్లనే అంటే జీకే ఎగ్జామ్ రాసేసి పేపర్ అయితే చెక్ చేసుకుందంట. పేపర్ చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ బిట్ రాసింది, సెకండ్ బిట్ రాసింది, థర్డ్ బిట్ రాసింది, ఫోర్త్ బిట్ వచ్చేసరికి ఫిల్లింగ్ the blanks ఉన్నాయి. తర్వాత ఫిఫ్త్ బిట్ వచ్చేసరికి క్వశ్చన్ ఆన్సర్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్ ఆన్సర్స్ కూడా 5 క్వశ్చన్స్ ఉన్నాయి. అయితే ఇక ఫిఫ్త్ బిట్లో అది ఫోర్త్ బిట్లో ఫిల్లింగ్ the blanks అనేది మేడం 8 ఇచ్చింది. అయితే ఈమె ఏం చేసిందంటే ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నీ కంప్లీట్ చేయాలనే ఆవేశంతోని ఇక ఫిల్లింగ్ the blanks అన్ని నెంబర్స్ వేసుకొని రాసుకొని వచ్చింది. డైరెక్ట్‌గా ఫిఫ్త్‌ది రాసేసి కరెక్ట్‌గా ఫిఫ్త్ బిట్‌కి వెళ్ళిపోయింది. అక్కడ ఫిఫ్త్ బిట్ నెంబర్ వేసి ఫిఫ్త్ బిట్ క్వశ్చన్ ఆన్సర్స్ అయితే రాసింది. అదే ఫోర్త్ బిట్లో ఉన్న 3 ఫిల్లింగ్ the blanks అయితే మిస్ చేసింది. ఇక తర్వాత తను ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత పేపర్‌ని చెక్ చేసుకుంటది కదా! ఫస్ట్ బిట్‌కి ఫస్ట్ క్వశ్చన్‌కి ఆన్సర్ ఇదేనా అని చెప్పేసి ఇట్లా రాసింది ఉంటుంది కదా, అది చూసి చదివి చెక్ చేసుకుంటది. అలా చెక్ చేసుకుంటూ, అలా చెక్ చేసుకుంటూ తనకైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుంటది కదా! ఇక ఫిల్లింగ్ the blanks వచ్చేసరికి అయ్యో! ఫిల్లింగ్ the blanks 8 ఉంటే నేను 5 రాసినా అని చెప్పేసి వాటిని అయితే చూసుకుంది. చూసుకున్న తర్వాత ఆ 3 ఫిల్లింగ్ the blanks ఏడ రాయాలా అని చెప్పేసి ఆన్సర్ షీట్‌ని అయితే చూసుకుంటే మా విషయం ఏమనుకుందంటే first first bit, second second bit, third third bit ఇట్లా రాయాలేమో అన్నీ వరుసగా. మళ్ళీ నేను ఫిఫ్త్ బిట్‌లో 3 ఫిల్లింగ్ the blanks రాయకుండా డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ అన్నీ రాశాను కదా! ఇప్పుడు ఈ 5 క్వశ్చన్ ఆన్సర్స్ రఫ్ చేయనా? రఫ్ చేస్తే టైం ఉంటుందా? ఉండదా? అని చెప్పేసి ఇవన్నీ ఆలోచించుకుంటూనే టైం అయిపోయిందంట. ఆ 3 ఫిల్లింగ్ the blanks రాయలేదంట. నేను అసలు విషయంకి ఎప్పుడు పేపర్ చెక్ చేసుకోమని చెప్తాను కానీ ఒకవేళ ఏమైనా మిస్ అయినవి ఉంటే నువ్వు రాయి నాన్న అని చెప్తాను కానీ అవి ఎక్కడ రాయాలో కూడా నేను హింట్ ఇయ్యలేదు. అది కూడా నాదొక చిన్న మిస్టేక్ ఏమో. ఇక విషయం ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇట్లా అమ్మ ఇవి రాయలేదమ్మా, టైం సరిపోలేదు, నాకేం చేయాలో అర్థం కాలేదంటే కొంచెం కోపం వచ్చింది. రోజు అన్ని సార్లు 3-4 సార్లు ఇంట్లోనే రివిజన్ అయిపోయి మంచిగా అక్కడ పోయి మంచిగా రాస్తాను అనుకుంటే వచ్చిన ఆన్సర్స్ కూడా వదిలేసి వస్తే కోపం వస్తుంది కదా! ఫస్ట్ అయితే కొంచెం కోప్పడ్డా. తను కూడా అప్పటికే కొంచెం చాలా ఫీల్ అవుతుంది. ఇక పర్లేదు నాన్న, ఇక అట్లా చేయొద్దు, ఇక ఎప్పుడైనా సరే నువ్వేమన్నా వదిలిపెట్టినవి ఉంటే అక్కడే అదే ఫిల్లింగ్ the blanks ఉంటాయి కదా, అదే బిట్లో నువ్వు పక్కన రాసినా కూడా సరిపోతుంది అని చెప్పేసి విషమ్మకైతే చెప్పిన. ఇక సక్సెస్ఫుల్గా ఈ రోజుతోని విషమ్మకు అనే ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. పిల్లలైతే ఇంటికి వచ్చిండ్రు కదా, వాళ్ళకైతే నేను mullangifry చేసి అన్నం తినిపించేసాను.
ఇవాళ క్లాస్ రూమ్ థింగ్స్ మంచిగా రాసినావా? చూసుకుని రాసిన చూడుకున్నా? ఎన్ని వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి క్వశ్చన్ పేపర్ చెప్పు నాకు.
We should circle the correct one.
Circle the correct one చెప్పు.
చెప్పాలా? ఇదా PEN.
బిట్లు చెప్పు నాకు అంతే.
చూడు, PENCIL pencil. మళ్ళీ పెన్సిల్ ఉంది. మళ్ళీ బుక్, దాని పక్కన బుక్ ఉంది.
పెన్సిల్ సర్కిల్ అవి ఉంది.
సర్కిల్ కరెక్ట్ వన్ వచ్చింది. ఇంకా?
మళ్ళా my name is Bhuvan Teja అది వచ్చింది.
My name is Bhuvan Teja వచ్చింది. రాసినావా?
రాసిన. మళ్ళా things in the class two.
Things in the class room.
మళ్ళా P E dash.
Filling the blanks. Filling the blanks.
PEN pen కదా, ఎన్ రాసిన. మళ్ళా PECIN ఉంది. PENIL C ఉంది.
సి రాసిన.
రాసిన.
ఓకే.
మళ్ళా
ఓకే, నేమ్ the object ఏమైనా వచ్చిందా?
వచ్చింది.
దాంట్లో ఏమేమి వచ్చినాయి నేమ్ the object లో?
అన్నీ వచ్చినాయి.
అన్ని వచ్చినాయా? మంచి రాసినవా? నాకు అనే మంచి రాస్తాను, నాకు ఎప్పుడో తెలుసు, ఎప్పుడో తెలుసు. రేపు కూడా ఎగ్జామ్ నువ్వు మంచిగా రాస్తావు తెలుసా? ఎంత వెరీ గుడ్ రాస్తాడు నాన్న తమ్ముడు కూడా.
ఇక పిల్లలిద్దరిని ఎగ్జామ్ ఎట్లా రాసినావు అని అడిగిన కదా, విషమకి హిందీ ఎగ్జామ్ ఎట్లా రాసినావు అని అడిగినప్పుడు తన పేపర్ అయితే చెక్ చేశాను. తర్వాత కన్నయ్య వచ్చినాక తనని కూడా చదివించేటప్పుడు తన ఎగ్జామ్ ఎలా రాసిండో అయితే తను కూడా చెప్పిండు. ఇక ఈవినింగ్ అయితే 4:30 అవుతుంది. పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేద్దామని చెప్పేసి ఇక ఇక్కడైతే ఉల్లికాడలు అయితే కట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా మంచిగా వస్తున్నాయి ఉల్లికాడలు. కానీ బయట మొన్న ఒక 2 వీక్స్ ముందు గింజలైతే వేసాను కదా మీషో నుంచి తెప్పించి, ఒక్క గింజ అంటే ఒక్క గింజ కూడా మొలక రానే రాలేదు. అంటే గింజలు ఫాల్ట్ అని నేను చెప్పను. ఎందుకంటే ఇక్కడ మాకు చుట్టూ చెట్లు ఉండడం వల్ల మాకున్న మామిడికాయ చెట్టు ఉంది కదా, ఆ మామిడికాయ చెట్టే మొత్తం కవర్ చేస్తది అక్కడున్న కొంచెం ప్లేస్‌ని. తర్వాతనేమో వెనకాలనేమో ఇక్కడ మాకు ఇంటి వెనకాల అక్కడ పక్క క్వార్టర్‌లో రాగి చెట్టు ఉంది. తర్వాత ఇక్కడ మళ్ళా ముందు ఇన్ని చెట్లు ఉండడం వల్ల ఎండ అస్సలు వస్తలేదు. ఇంకోటి ఆ చెట్లు కూడా ఏం పెరుగుతలేవు. నాకు చాలా టైమ్స్ ఎక్స్‌పీరియన్స్ అయింది. అయినా కూడా ఈసారి ఒక 2, 3 మొలిసినా చాలు అని చెప్పేసి గింజలన్నీ పెట్టినాయి కదా, ఏం లాభం లేకుండా పోయింది. ఒక్కటంటే ఒక్క చెట్టు కూడా మొలక రాలేదు. ఇక మళ్ళీ ఆశలైతే వదులుకోవాల్సిందే. ఎందుకంటే ఈరోజొస్తే రేపొస్తాయని చెప్పేసి 2 వారాల నుంచి వెయిట్ చేస్తున్నాను గానీ మొలకలేం రాలేదు. ఇక ఎప్పుడు ఇంకా మళ్ళా గింజలనేవి పెట్టను. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి గోంగూర విత్తనాలైతే వేస్తాను. ఇక ఇప్పుడైతే ఉల్లికాడలతోని పకోడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లికాడల్ని మంచిగా కట్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఆ ఉల్లికాడలోకి కొంచెం కారం, ఉప్పు, తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం శనగపిండి వేసుకొని వాటర్ ఏమి వేయకుండా పకోడీ పిండినైతే కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం స్ప్రింగ్ ఆనియన్స్ అవి వాష్ చేసినాం కదా, మనం కడిగిన తర్వాత అవి కొంచెం వాటిలలో నీరు అనేది ఉంటుంది. ఇక నేనైతే వాటర్ ఏమి వేయలేదు. ఇక శనగపిండి వేసుకుంటూ వేసుకుంటూ పకోడీని అయితే కలిపేసుకొని మంచిగా వేడి వేడి ఆయిల్లో పకోడీలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే కొన్ని వేసి పక్కకైతే తీసాను. ఇక తర్వాత ఇప్పుడు ఇంకొన్ని అయితే వేస్తున్నాను. ఇలా 4 టైమ్స్ అయితే పకోడీ వేస్తూ, తీస్తూ ఉన్నాను. ఇక మా విషమ్మతోని ఆడుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చిండ్రు ఒక ఇద్దరు. ఇక ఆ పిల్లల కోసం కూడా పకోడీ అయితే చేస్తున్నాను. నలుగురికి 4 ప్లేట్లలో పెట్టి ఇచ్చేసాను. ఇక వాళ్ళైతే తింటున్నారు. మా సారేమో నిద్రపోతున్నారు. ఈవినింగ్ అయితుంది. 5 అయితుంది. తనైతే ఇంకా నిద్ర లేవలేదు. ఇక వేడి వేడిగా పకోడీ రెడీ అయినంక మంచిగా నా పానం అయితే ఆగుతదా? ఎప్పుడు తినాలి? ఎప్పుడు తినాలి? అని అనిపిస్తుంది. ఇక పకోడీ చేయడం కూడా అయిపోయింది. పిండి కలిపేటప్పుడు కొంచెం ఎక్కువగానే అనిపించింది. చేసిన తర్వాత ఇంకా కొంచెం ఖాళీ అనిపించింది. ఈ పకోడీ అయితే ఉండిపోయింది. ఇక నేనైతే టేస్ట్ చేసిన, నాకు నచ్చింది. వేడి వేడిగా చాయ్ అయితే పెట్టేసుకున్నాను. ఈ పకోడీలోకి చాయ్ తాగితే సూపర్ అంటే సూపర్ ఉంటది. నేనైతే మా అమ్మ ఎప్పుడు పకోడీ చేసినా మాకు చాయ్ పెట్టి ఇట్లా ఇచ్చేది. నేను ఆ పకోడీని 2, 3 ముక్కలుగా చేసి చాయ్‌లో వేసుకొని స్పూన్‌తోని తినేదాన్ని. అలా ఒక పకోడీ ముక్క, తర్వాత ఆ స్పూన్‌లో మొత్తం నిండుగా చాయ్ ఉండి వేడి వేడిగా సిప్ చేసుకొని నములుతుంటే సూపర్ అంటే సూపర్ ఉంటది. ఎవరైనా సరే పకోడీని డిప్ చేసుకొని తింటారు కావచ్చు. కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయర్రి. పకోడీని చిన్న చిన్న పీసెస్‌గా చేసుకొని చాయ్‌లో మొత్తం వేసుకొని అంతా ఒక 2, 3 సెకండ్స్ పాటు బాగా కలిపేసి వేడి వేడిగా పకోడీ తింటూ సిప్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటది. ఇక చాయ్ తాగిన తర్వాత ఈవినింగ్ పనులైతే చేసుకుంటున్నాను. పొద్దున బట్టలన్నీ బయట ఆరేసాను కదా! బట్టలు తీసుకొచ్చి బట్టలని మడత పెడుతున్నాను. ఇల్లు ఊకేసాను. చాయ్ గిన్నెలైతే తోమేసి, ఇక విషమ కన్నయ్య ఇందాకనే పకోడీ తిన్నారు కాబట్టి పాలైతే వద్దన్నారు. మళ్ళీ వాళ్ళైతే రేపటి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయితే అవుతున్నారు. నేనైతే పక్కనే పేపర్స్ చేసిచ్చిన కాబట్టి బట్టలు మడత పెట్టుకొని వాళ్ళకి కూడా పాలైతే పోస్తున్నాను. పిల్లలకి ఖచ్చితంగా పాలల్లోకైతే హార్లిక్స్ ఉండాల్సిందే. హార్లిక్స్ లేకుంటే మా పిల్లలైతే పాలు అస్సలు తాగరు. ఇక విషమ్మ కోసం, కన్నయ్య కోసం పాలైతే పోస్తున్నాను. ఇక రోజు చేసుకునే ఇంటి పనులే కదా! రోజు మీకు చూపించేవే. అందుకే ఈరోజు ఈ వీడియోకి వాయిస్ ఏం చెప్పాలో నాకే అర్థం కాలేదు. ఇంకా అందుకే ఇంకా నేను చేస్తున్న పనులన్నిటిని మీతో షేర్ చేసుకున్నాను. ఇక పిల్లలు కూడా చాయ్ తాగిన తర్వాత, అయ్యో కాదు పాలు తాగిన తర్వాత గిన్నెలైతే తోమేశాను. ఈరోజు నైట్ అయితే వంట ఏం లేదు. ఎందుకంటే మార్నింగ్ చేసిన mullangifry ఉంది. తర్వాత టమాటా చారు చేసిన కదా! కాదు, ఆ టమాటా చారు నిన్నటిది కదా! ఆ టమాటా చారు ఉంది. ఇక నైట్ అన్నం వండేసి మళ్ళీ పిల్లల్ని ఒకసారి చదివిచ్చేస్తే నా రొటీన్ అయితే కంప్లీట్ అయిపోతది. ఇక గిన్నెలు తోమిన తర్వాత అన్నం అయితే పొయ్యి మీద పెట్టి ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.